వావ్! ఫస్ట్ టైం అయితే నేను అస్సలు నమ్మలేకపోయాను. అదేంటి అంటే నాకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి అస్సలు టైం కుదరట్లేదు అనమాట. ఈ మధ్య మార్కెట్కి వెళ్ళడానికి కూడా టైం లేనంతగా బిజీ అయిపోయాను. Busy in the sense health సహకరించకపోవడం వల్ల. ఇంకా సరే అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్లో బ్లింకిట్ త్రూ అయితే అప్లై చేశాను. I mean book చేశాను వెజిటబుల్స్ అన్నీ కూడా. ఎలా వస్తాయి ఏంటో అనుకున్నాను, కానీ చూస్తే వావ్ అనిపించింది అసలు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపలనే చాలా బాగా క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే డెలివరీ చేశారు. అండ్ చూసారా ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండ్ పొటాటో. నేను కొన్ని లెవెన్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. దానిలో ఒక నైన్ ఐటమ్స్ మాత్రం ఫస్ట్ డెలివరీ చేశారు. చెక్ చేసుకున్న తర్వాత మిస్ అయ్యాయి కొన్ని ఐటమ్స్ అని చెప్తే మళ్ళీ రిటర్న్ తీసుకుని విత్ ఇన్ టెన్ మినిట్స్లో మళ్ళీ కూడా ప్రాపర్గా డెలివరీ చేశారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా అస్సలు టైం లేదు వర్క్ చేసుకునే వాళ్ళకి, వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి క్వాలిటీగా విత్ ఇన్ టైం పీరియడ్లో మనకి కావాల్సినవన్నీ ఇంటి దగ్గరికే వస్తుంటే ఇంతకంటే మనకి కావాల్సింది ఏంటి చెప్పండి. That too reasonable price.